అస్సలాము అలైకుం. మేడ పైన వచ్చానండి నేను. వంకాయలు మొక్కకి వంకాయలు అయినాయి, కొన్ని వంకాయలు అయినా ఈరోజు ఎండు చేప వంకాయ కూర వండుదామని పైకి వచ్చాను. దానికి మళ్ళీని మజ్జిగ చారు కాంబినేషన్ రెండిట్లకి బాగుంటుంది కదండి, అందువల్ల
చాలా ఇష్టం అండి. ఇలా చినుకులు పడేటప్పటికి ఇలా వీడియోలు తీసుకుంటాను నేను. చాలా సరదా, చాలా ముచ్చటగా ఉంటుంది కదా. చూడండి, ఆ రుచి వేరే ఉంటుందండి. చూడండి వంకాయలు ఎన్ని అయినా ఇవన్నీ అన్ని వంకాయలే. చూడండి వంకాయలు.
వీడియో స్పీడ్గా పెట్టేశారండి, అంటే వీడియోకి సరిపోవట్లేదు, పెద్ద లాంగ్ చేయాలంటే, అందుకే స్పీడ్గా పెట్టేసి వంకాయలు కోస్తాను. చూడండి, మేడ పైన 3 మొక్కలు ఉన్నాయండి. దానికి 3 మొక్కలకి వంకాయలు అయినాయి. స్పీడ్గా కోసేస్తున్నాను. అయాన్ బ్లాక్లో పెట్టానండి, మీరు చూసుకోండి. ఇంకా ఉన్నాయి మొక్కలు, అవి చూపిస్తాను.
చాలా బాగుంటుంది. మనం ఎండుకుంటున్నా
ఇంకా చిన్న చిన్ని నార్లు అవి వేసాము, అవుతున్నాయి, కొంచెం టైం పడుతుంది.
అది బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది, చూడముచ్చటగా సరదాగా కూడా ఉంటుంది.
ఆనపకాయలు కూడా అయినాయండి, 4 5 చిన్నవి ఉన్నాయి, అవి కూడా మీకు ఎదిగాక చూపిస్తాను.
చూడండి వంకాయలు.
ఇంత మట్టుకు ఇలా చేశాను. ఈ వంకాయలతోనే కూర వండుతున్నాను.
ఇల్లు బయట పెట్టాను, అందుకే జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. మళ్ళీ అంతా యజమాని కొంచెం
వంకాయ ఎండి చేప కూర వండుతున్నాను, చూస్తానండి. నేను కోస్తున్నాను పైకి వచ్చి. చినుకులు కూడా పడుతున్నాయండి చిన్న చిన్నవి.
చల్లగా
వంకాయలు చిన్నగా ఉన్నప్పుడే కోస్తానండి, ఎందుకంటే పెద్దయ్యే కోస్తే ముదిరిపోతున్నాయి, బాగుంటలేదు.
అంటే నాకు చాలా సరదా.
చాలాసార్లు కోసాము, బాగోలేదు.
చిన్న చిన్న పెద్ద అయ్యే వరకు ఉంచితే అండి ముదిరిపోతాయి వంకాయలు.
అందుకే చిన్నవి ఉన్నప్పుడు, లేతగా ఉన్నప్పుడు కోసుకుంటున్నాను.
చిన్నగా ఉన్నప్పుడే నేను కోసేస్తాను.
ఈ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి.
మీరు చూడండి ఎంత బాగున్నాయో, సరిపోతాయి.
మీరు కూడా ఇలాంటివి తెచ్చుకొని లేతవి వండుకొని తిని రుచి చూసి నాకు కామెంట్ పెట్టండి.
ఇలా ఈ చెట్టు వంకాయ కూర వండుదామని.
ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క అండి, 4-5 పచ్చిమిర్చిలు అయినాయి, కోసాను. ఇంతకుముందు చాలా మిర్చీలు అయినాయి అండి, కోస్తారు పిల్లలు. మా మనవాళ్ళు ఉంటారండి, కోసేస్తారు, వెళ్ళి తెచ్చేస్తారు కోసి.
అస్సలాము అలైకుం. వంకాయలు కోసాను కదండి పైన, ఈ వంకాయలు కోస్తున్నాను కూర కోసం. లేతగా ఉన్నాయి చూడండి. ఈ వంకాయ ఎండి చేప కూర మన వర్షంలో చాలా బాగుంటుందండి. చూడండి చినుకులు పడుతున్నాయి. నా చినుకుల్లో కొయ్యాలని సరదా ఉంది, అందుకే చినుకులు పడినా సరే నేను పైకి వచ్చి వంకాయలు కోసుకుంటున్నాను. కొద్దిగా నల్లబడకుండా కానీ కొద్ది ముక్కలు నల్లబడిపోతాయండి. కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి, ఉప్పు వేసుకుంటే కొంచెం ముక్కలు బాగుంటాయి, నలుపు వచ్చేస్తాయి. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి చిట్టుకాయలు.
చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా, అక్క పుచ్చు లేదు వంకాయ. అన్నీ ప్రతి ఒక్క ఏ నీళ్ళైనా సరే మొక్కల్లో తీసుకొచ్చి వేస్తుంటాను. దానివల్ల మనకి ఇలాగ అవుతుంది. తెల్లగాని ఒక్క పుచ్చు లేదు చూడండి, ఇదిగో ఒక్క పుచ్చు లేదు చూడండి, ఎంత బాగున్నాయి. మనం ఎరువులు ఏవి వేసుకోమండి, అందువల్ల మనకి ఇదిగో చూసారా, కాయ చిన్నదైనా రుచిగా ఉంటాయి ఇవి. ఇదిగో చూడండి, చూసారా, మీ ముందే కోస్తున్నాను చూడండి, ఒక్క పుచ్చు లేదు. మన ఆరోగ్యానికి, మన ఆరోగ్యంగా ఉండాలా, మన ఆరోగ్యం బాగుండాలంటే మనం ఏ ఎరువులు వేసుకోకూడదండి. ఇలాగే మనం మొక్కలు పండించుకోవాలా, ఇలాగే చేసుకొని తినాలి. చూడండి, ఒక్కటి ఉందా, ఒక్కటి. ఇదిగో ఎంత బాగున్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఈ వర్షంలో నేను తడుస్తూ కోస్తుంటే చాలా ముచ్చటగా ఉందండి, చాలా బాగుంది. నాకు ఇలాగైతేనే ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఏంటంటే కొంచెం వర్షం పడుతుంది, మనం ఇది చెమ్మ చెమ్మగా ఉంటాయని ఒకటే కానీ ఈ వర్షం మాత్రం చల్లగా ఉంటుందండి. చూడండి, ఇదిగో ఇదిగో చూసారా, ఇదిగో ఇది ముక్కలు నానబెట్టాను, అడుగుతున్నాను చూడండి. తెల్లది పులుసు ఉంది కదా, అది శుభ్రంగా తెల్లగా వచ్చే వరకు మనం చాకుతోలా గోగేసుకోవాలి. ఈ తెలుపు పోయే వరకు శుభ్రంగా చేసుకోవాలి. రాళ్ళ మీద కూడా తోముకుంటారు, నాకు ఇష్టం ఉండదు. ఇలాగే చాకుతో గోకేస్తాను శుభ్రంగాని, ఈ పులుసు అంతా వచ్చేస్తుంది శుభ్రంగాని. ఏండి చూసారా, చిటపట చినుకులు పడుతూ ఉంటే చలిగాలి సరసరమంటూ. ఏండి ఈ చినుకుల్లో చిటపట పాట వస్తుందండి, పాడాలనిపించింది, పాడాను సరదాగా. ఏం అయిపోయినాయండి, శుభ్రంగా కడిగేశాను. ఇంకా తెల్లగా వచ్చేసింది చూడండి, శుభ్రంగా చాకుతోనే శుభ్రంగా క్లీన్ చేశాను.
తినాలి.
ఇదిగో ఇదిగోండి, పులుసు అంతా పోయిందండి, తెల్లగా అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయి.
క్లీన్గా తోమేశాను, తెల్లగా వచ్చేసింది ముక్కలు ఎంత బాగున్నాయి. సావడాలు అంటారు కదండి, అవి సావడా ముక్కలు. ఇవి చాలా బాగున్నాయండి, ముద్దరగా ఉన్నాయి సావడాలు. లేత వేసుకోకూడదు, లేత అయితే బాగోదండి కూర, ముదరివి వేసుకోవాలి. చూసారు ఎంత బాగున్నాయి. ఇప్పుడు కానీ టమాటాలు వేసుకోవాలి. వేసుకుంటే మనకి కూర పుల్ల పుల్లగా తీయతగా ఉంటుంది. ఇదిగోండి టమాటాలు కోస్తున్నాను. వంకాయ ఎండి చేప కూరల్లోకి టమాటా కొంచెం 2 కానీ 3 కానీ, ఎక్కువ కాదండి, కొంచెం 2-3 వేసుకుంటే కూర బాగుంటుంది. టమాటా ముక్కలు కోస్తాను, టమాటా ముక్కలు కోస్తాను, అయిపోయింది. కూరలోకి కొంచెం 4 పాయలు ఉల్లిపాయలు కోసుకుంటున్నాను. తరుముకోవాలండి, బేగా వేగిపోతాయి. లావైనా వేగిపోతాయి అనుకోండి, కానీ సన్నంగా తరుముకుంటే బేగా వేగుతాయి, కూర కూడా మనకి బాగుంటుంది. అండి కూరకు కావాల్సింది వంకాయలు, టమాటా, ఉల్లిపాయ, ఎండు చేప ముక్కలు అన్నీ రెడీ చేసాను. ఇప్పుడు కూర దగ్గరికి వెళ్తున్నాను, ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.
పెరుగు తోడుపెట్టానండి, అది రాత్రికి. ప్రొద్దుటేమో ఉదయాన్నే తీసి జీలకరించుకుంటున్నాను.
వేస్తున్నాను కొంచెం మజ్జిగ చారు.
పసుపు వేసుకుని కొంచెం పక్కన పెట్టుకున్నాను. మజ్జిగ చారు తాలింపు కోసం పాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేస్తాను, ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. కొంచెం దోరగా కొంచెం వేగాలండి, అది కొంచెం వేగితే బాగుంటుంది. పచ్చెనపప్పు వేసుకున్నాను, అది కూడా కొంచెం దోరగా వేగాలి.
పచ్చెనగపప్పు అండి. अभी क्या डाल के मालूम है था बोल के పచ్చిమిర్చి,
దోరగా ఎర్రగా వేగాలండి. ఆ పచ్చిమిర్చి నేను వేసుకుని పై మిద్దిపోయినాయండి. 4 మిరపకాయలు అయినాయి కోసుకొచ్చాను. ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కొంచెం టమాటా ముక్కలు వేస్తున్నానండి.
టమాటా
టమాటా ముక్కలు ఇంట్లో వేయాలండి, అది కొంచెం మెత్తగా ఉడకాలి టమాటా. ఈ కరివేపాకు కూడా పైన కోసుకొచ్చానండి. చిన్న చిన్న 2 మొక్కలు ఉన్నాయండి ఈ కరివేపాకు మొక్కలు, అవేమీ వేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ కరివేపాకు చిన్న మొక్క అయినా అండి గుజ్జుగా అవుద్ది మొక్క మాకు.
చెట్టాకండి ఇది చూపించాను కదా మీకు చెట్టాకు.
కరివేపాకు ఎక్కువ వేస్తామండి మేము, ఎందుకంటే కరివేపాకు తినడం వల్ల మంచిదే, ఎంత తింటే అంత మంచిది కరివేపాకు. ఒక్క కరివేపాకు కూడా పడేయండి, అన్నీ తినేస్తాము. ఇదిగోండి పసుపు వేస్తున్నాను కొంచెం. మజ్జిగ చారులో కొద్దిగా పసుపు వేసాను కదండి, మళ్ళీ దీంట్లో కొంచెం పసుపు కలిపాను అన్నమాట.
ఆవాలండి చిట్పట్లాడతాయని లాస్ట్లో వేస్తామండి ఆవాలు, ముందే. ఇంకా జీలకర్ర,
అసలు బతలో కడిగి పెట్టుకున్న
కొద్దిగా కొత్తిమీర జల్లుకుంటున్నాను. కొద్దిగా మగ్గనివ్వాలండి, ఎంతసేపు కాదు, కొద్దిగా.
కొత్తిమీర అండి కడిగేసి పెట్టిన టైం సరిపోదు మనకి.
ఎందుకంటే మజ్జిగ చారు వేస్తున్నాను చూడండి, చిక్కగా ఉంది పెరుగు.
మజ్జిగ వేస్తున్నాను, చిక్కగా ఉంది చూసారా ఎంత బాగుంది.
చూడండి ఎంత చిక్కగా ఉందో, చాలా బాగుంటుందండి మజ్జిగ చారు.
తెర్ర హడగ
మేము ఇలాగే తింటామండి.
అయిపోయింది.
స్టవ్ కట్టేసానండి, సాల్ట్ వేస్తున్నాను. వేడి మీద వేయకూడదండి, కొంచెం చల్లారాక మనం సాల్ట్ వేసుకొని తిప్పుకోవాలి ఇలాగే, లేదంటే పెరుగు ముక్కలు అయిపోద్ది.
సాల్ట్ వేస్తానండి. సాల్ట్ కొద్దిగా అంటే కొంచెం తక్కువ వేస్తాను. చిక్కగా ఉంది.
రెడీ అయిపోయిందండి మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారు తిన్నారంటే మీరు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. ముందుగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇంకా బాగా కలుపుతున్నాను, బాగుంటుంది కూరని. చేప ముక్కలు బాగా దోరగా ఎర్రగా వేగాలండి. ఎంత ఎర్రగా వేగితే అంత బాగుంటుంది. చేప ముక్కలు వేయించుకున్న నూనె ఉంది కదండి, అందులో వేసాను ఈ కరివేపాకు.
एक हलगा
ఎర్రగా ఉందని అనుకుంటారు కదా, ఆ చేప ముక్కలు వేసుకున్న నూనె అండి అది. తీసిన తర్వాత ఈ ఇందులో ఉల్లిపాయలు కరివేపాకులు అన్నీ వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు మాడనివ్వకూడదండి, బాగోదు, ఎర్రగా వేగాలి. అదరక్ లసన్ పేస్ట్ అది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగాలి. టమాటా ముక్కలు వేసుకున్నాను చూడండి, అది కూడా మెత్తగా కొంచెం దూరగా ఉడకాలి. ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను, అది కూడా కొంచెం మనం గట్టితో తిప్పు.
గరం మసాలా,
ధనియా పౌడర్ అండి,
ధనియా
ధనియా పౌడర్,
సాల్ట్ వేస్తున్నానండి. అంటే ఎండు చేపలు ఉంటుందేమో అందుకే తక్కువ వేస్తున్నాను కారం
జీరా పౌడర్, సాల్ట్, గరం మసాలా పౌడర్, కారం, పసుపు వేసుకున్నానండి. ఇంకా కొంచెం దోరగా మళ్ళీ గట్టిగా తిప్పుకోవాలి. ఇంకా మూత పెట్టేసాను, కొద్దిగా ఉడకాలండి. అయిపోయింది, ఇది ఉడికిపోయింది. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవ్వండి లేత వంకాయలు అండి ఇది. మళ్ళీ గట్టిగా శుభ్రంగా తిప్పుకోవాలి.
వేస్తాను.
నూనె
చూసారా చూడండి ఎంత బాగుంది.
మగ్గి కొద్దిగా వాటర్, నూనె వేసాం కదండి, నూనెలోనే మగ్గిపోతాయి వంకాయ ముక్కలు. కొద్దిగా వాటర్ పోస్తున్నాను, ఎక్కువ కాదు. మూత పెట్టేసాను,
అలా నా బెగన్ మళ్ళీ అది మగన
మగ్గిపోయింది. చూసారా ముక్క
थोड़ा मच्छी हल्का छोटे हल्का हल्का हल्का
हो गया।
ఎండు చేప ముక్కలు
डाउन हाथ से छिनको।
వేసాను, కొత్తిమీర చల్లేసాను. ముక్కలు చూసారు ఎంత ఎర్రగా ఉన్నాయో, చక్కగా ఉన్నాయి. అలాగే వేగాలని, మాడకూడదు, కూర బాగోదు. ఇలా వేసుకుంటే బాగుంటుందండి చేసుకుంటే. చికెన్ కూర కన్నా ఎక్కువగా చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. గుమగుమలాడే ఎండి చేప వంకాయ కూర రెడీ.
గుమగుమలాడే.
మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయిందండి. రెండు కాంబినేషన్ అండి. ఈ రెండిట్లకి తింటే మనకి చాలా బాగుంటుంది. Thank you.
ఆమె.
చూడండి, వంకాయ ఎండి చేప మెట్ల మీద కూర్చొని తింటున్నాను. చక్కగా గాలి విశాలంగా అయితే చేశాను. మీరు కూడా అలా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట మీద నొక్కడం మర్చిపోకండి. తెలుగు కొంచెం తిరగద్దండి, అందువల్ల ఇలా చేస్తున్నాను. మీరు కూడా చేసుకుని ఇలా తిని కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు.